అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే మరియు హ్యాపీ సండే. ఈరోజు మనం ఫిష్ ఫ్రై కొత్త విధానంలో నేర్చుకుందాము. చేపల్ని బాగా కడుక్కొని దానికి సరిపడినట్టు ఉప్పు, కారం, మసాలా, కొంచెం గోరువెచ్చటి నూనె కలిపి పట్టించుకొని ఒక రెండు నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. ఈలోగా మందపాటి గిన్నె తీసుకొని ఫ్రైకి సరిపడినంత నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత ఈ చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసి వేయించి తీసుకోవాలి. అక్కడ గిన్నె బట్టి ఆయిల్ క్వాంటిటీని బట్టి ముక్కలు వేయాలండి. చిన్న గిన్నె అయితే ఒక్కొక్క ముక్క వేయించి తీసుకోవాలి. నేను పెద్ద గిన్నె తీసుకున్నాను కాబట్టి ఒకేసారి ఎక్కువ ముక్కలు వేస్తూ, వేగుతున్న ముక్కలు పక్కన పెడుతూ మళ్ళీ మరి కొంచెం ముక్కలు వేస్తూ వేయించుకున్నాను. ముక్కలు వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత రెండు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరుక్కొని ఈ మిగిలిన ఆయిల్లో ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి వేయించి అవి కొంచెం వేగిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల్ని పొడవుగా చీల్చుకున్న నాలుగు పచ్చిమిరపకాయలను కూడా అందులో వేసుకున్నాను. ఈ ఫ్రైకి ఈ ఆనియన్ బాగా పడుతుందండి. ఇలా చేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరుక్కుంటే బాగుంటుంది, చాలా సన్నగా తరగాలి. పచ్చిమిర్చి కూడా పొడవుగా తరిగితే ఈ మసాలా, ఈ కారం, ఘాటు అన్నీ వాటికి పడతాయి. దానికి ఈ ఫ్రైకి సరిపడగా ఉప్పు, పసుపు, కారం సరిపడినంతగా వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం మన ఇష్టం సరిపడినట్టు వేసుకోవచ్చు. దీంతోపాటు ఇంట్లో దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచి వేసానండి. ముందుగంట చేసి ఉంచితే ఆ ఫ్లేవర్ సరిపోదు. ఇది కొంచెం వేగిన తర్వాత రెండు టమాటీ తీసుకొని వాటిని బాగా గుజ్జుగా చేసుకొని ఈ టమాటోలను ఆ ఫ్రైలో యాడ్ చేయాలి. ఈ ఫ్లేవర్ బాగా పడుతుందండి ముక్కలకి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మామూలుగా టమాటీ కనిపిస్తే ముక్కలు ఏరేస్తారు. ఇలా గుజ్జుగా చేసుకొని వేసుకుంటే కనుక ఆ ఫ్లేవర్ కూడా బాగా పడుతుంది, పిల్లలు ఏరేసి తినడానికి కూడా ఇబ్బంది ఉండదు. ఇది బాగా వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న కారం వేసుకోవాలని చెప్పాను కదా, కారం అన్నది ఆప్షన్. తర్వాత గరం మసాలా పొడి కూడా మనకు సరిపడినంత వేసుకోవచ్చు. గరం మసాలా పొడి మేము ఇంట్లో తయారు చేసి ఉంచుకుంటామండి. మాకు ఫేమస్, మాది మా ఇల్లు గరం మసాలా పొడికి ఫేమస్ అని మేమనము అందరూ అంటారు.
ఇది బాగా వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర బాగా సన్నగా తరుక్కొని ఈ కొత్తిమీరని కూడా అందులో యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర లాస్ట్లో వేసే కన్నా ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు వేసుకుంటే ఆ పరిమళం మొత్తం పీసెస్కి బాగా పడుతుంది. మీరు లాస్ట్లో వేసుకోవాలనుకుంటే అది ఆప్షన్, అది లాస్ట్లో కూడా వేసుకోండి. కానీ ఇది మాత్రం ఫ్రై చేస్తున్నప్పుడు మాత్రం కొత్తిమీర వేస్తే ఆ పరిమళం బాగా పడుతుంది ముక్కలకు కూడా. కొంచెం వేగింది అనిపించిన తర్వాత ఇప్పుడు పక్కన వేయించి ఉంచుకున్న ముక్కలు స్టవ్ సిమ్లో పెట్టి ఈ ముక్కల్ని ఒక్కొక్కటిగా అక్కడ చేత్తోనే పేర్చేయాలి. ఒకేసారి వేసేయకూడదు, ఎందుకంటే ముక్కలు పీసెస్ అయిపోతాయి, మరీ చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి కాబట్టి, విడిపోతాయి కాబట్టి ఒక్కొక్కటి చేత్తో తీసుకొని నెమ్మదిగా పేర్చుకోవచ్చు. స్టవ్ సిమ్లోనే ఉంది కాబట్టి, గిన్నె మందంగా ఉంది కాబట్టి చేయి కాలుతుందనే భయం అక్కర్లేదు. ఒక్కొక్కటి నీట్గా పేర్చుకొని ఒక స్పూన్తో ముక్కల్ని కలియబెడుతూ ఉండాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఆ జ్యూస్ అంతా వీటికి పట్టినట్టు సిమ్లోనే ఉంచుకొని ఒక స్పూన్ తీసుకొచ్చి నెమ్మదిగా అటు నుంచి ఇటు కలపాలి. అడ్జస్ట్ చేస్తూ మిగతా ముక్కలను కూడా అందులో యాడ్ చేసేయాలి. ఇలా యాడ్ చేసి ఒక రెండు నిమిషాలు స్టవ్ సిమ్లో ఉంచుకొని